బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్లోకైనా మంచి టేస్టీ అండ్ హెల్తీగా ఉంటే పెరుగు vada ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న మినపప్పు మిక్సీ జార్లో వేసుకుని నైస్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని చేత్తో నెమ్మదిగా ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఒకవైపు కాలిన వీటిని రెండో వైపుకి టర్న్ చేసి ఇలా వేగిన వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని గడ్డలు ఏం లేకుండా బాగా చిలకరించుకోవాలి. ఇంకొద్దిగా మజ్జిగ తీసుకోవాలి. వీటిని కూడా బాగా చిలకరించి పక్కన పెట్టేసుకొని చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరేపాకు, ఎండుమిర్చి ఇదంతా వేసుకొని ఇది పెరుగులో వేసుకోవాలి. ఇక ఈ మజ్జిగలో బాగా ముంచి ఈ పెరుగులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా, ప్లఫీగా, సాఫ్ట్గా ఉంటాయి. పెరుగులో అంతా బాగా ముంచేటట్లు ఇలా సర్దుకోవాలి. ఇంకా కొద్దిసేపు వదిలేస్తే ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. అంతేనండి. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.